హరి ఓం. ఓం ద్రాం గురుమార్గ ప్రవర్తక దత్తాత్రేయ పరబ్రహ్మణే నమః. నాకు ఈ యూట్యూబ్ని రన్ చేయడం చేత కాదు, అందుకే నిన్న పెట్టింది తీసేశాను. ఎదుటివారికి ఏమన్నా నాలో మార్పు రావాలి అనుకుంటే ఆ మార్పును తెచ్చుకోవడానికి నేను గురుతత్వం అందరిలో అంతటా ఇందులోనే ఉన్నారని గురుమార్గ ప్రవర్తకుడైన దత్తాత్రేయుడు మనకు గుండెకి హత్తుకునేలాగా వివరణ ఇచ్చారు. వివరణ ఇచ్చారు. వారి చుట్టూ ఉన్న మూగజీవులు అంటే దివ్యాత్మలు, అదే మనస వాచ కర్మన జీవన విధానం కొనసాగించేటట్టు ఎంతో త్రికరణ శుద్ధిగా వింటూ ఆచరణలో పెట్టినవి. అందుకే గోవంతా సాధు స్వభావం లేదు, భైరవుడంత విశ్వాసం మనలో లేదు. ఆయన త్రిశూలంలో త్రిగుణాలకు అతీతంగా జీవించమని వర్ణించారు. వారి వద్ద ఉన్న ప్రతి వస్తువు మనకెంతో జ్ఞానాన్ని అందించింది. అందుకే దేవాలయానికి వెళ్ళామంటే దైవాన్ని చూసి ఇంద్రియాల్ని మనసుని నిగ్రహంగా ఉంచుకుని శరీరము వారు చెప్పిందే భగవద్భక్తిగా చుట్టూ ఉన్న మనసుల్ని వదిలి మనసావాచ కర్ణ కర్మన త్రికరణ శుద్ధిగా వారి బోధలే మన జీవన విధానంగా మార్చుకోవాలి. ఓకే, సృష్టిలో ప్రతి జీవి నుంచి గురుతత్వం ఉంది, పొందవచ్చు, గురు మార్గాన్ని అనుసరించవచ్చు అని చెప్పారు, బోధించారు. ఆ యోగ్యత హిమాలయ యోగులు నాకు ప్రసాదంగా ఇచ్చారు. అది త్రికోణ శుద్ధిగా చేయగలిగే యోగ్యత హిమాలయ యోగ ప్రక్రియ స్వామి సంతదత్త పాదానంద ద్వారా స్వామి ద్వారా పొందగలిగాను. అందుకే మనకు మూల గురువు దత్తాత్రేయుడు, వారి మార్గాన్ని అనుసరించాలి. ఓం సం సర్వాంతర్యామి సచ్చిత్ ఆనంద స్వరూపాయ నమః. సత్యాన్ని చింతన చేస్తూ మనలో చింతలు వదిలి, అంటే కష్టాలు బాధలు భయాలు ఎందుకు వస్తున్నాయి? ఆలోచనల రూపంలో ఏదో కావాలని, ఇలా ఉండాలని ఎదుటివారి నుంచి ఆశించడమైనా లేదా ఎదుటివారిని శాసించడమైనా మనసావాచ కర్మన చేస్తున్నాం కాబట్టి సత్యానికి దూరమై చింతన చేయడం మానేసి చింతలో కూరుకుపోయి అనారోగ్యంతో జీవిస్తున్నాం.
ఓం అం ఆత్మగురు దత్త పాదానంద స్వరూప్ ఆత్మగురు దత్త పాదానంద అంతర్యామినే నమః. మన ముందు దత్తాత్రేయుడు చెప్పిన జీవితం గ్రంథం రూపంలో ఉందో ఉంది. అది అనుసరిస్తే సచ్చిత్ ఆనందంలో జీవిస్తాం. అది ఎలాగంటే సంతదత్త పాదానంద స్వామి మన ముందుకు వచ్చి నేర్పిన సంస్కారంతో జీవిస్తేనే సత్యాన్ని చింతన చేస్తూ గురుమార్గ ప్రవర్తకుడైన దత్తాత్రేయుడు చెప్పిన గురుతత్వం అంతటా అందరిలో మనలోనే ఉందని దర్శించగలుగుతాం. ఎప్పుడు అది చుట్టూ ఉన్న వాటిని చూసి ఇలా ఉండాలి అలా ఉండాలి అని కోరుకోవడం మానేసిన రోజు, ఎదుటివారిని శాసించడం మానేసిన రోజు, అతిగా ఆలోచించడం మానేసిన రోజు, అదే ఆ యోగ్యతే రావాలని నా పదిహేనేళ్ళు పదిహేను కాదు ఇరవై రెండేళ్ల తపన. ఆ తపన ఈరోజు హిమాలయ యోగ ప్రక్రియల ద్వారా స్వామి నేర్పిన యోగము ద్వారా నేను జీవించగలుగుతున్నాను. ఆనంద పారవస్యంతో వారు చెప్పిందే వేదంగా మనకు చెప్పారు పెద్దలు గ్రంథాల రూపంలో, గురువు మాటే శిలా శాసనమని. మరి గురువు అంటే ఎవరు? మన మూల గురువు దత్తాత్రేయుడు. వారు నేర్పిన జ్ఞానం వారి గ్రంథంలో గురు చరిత్రలో ఉంది. అలా జీవిస్తూ సత్యానికి దగ్గరవుతూ చింతన చేస్తూ స్వామి నేర్పిన మార్గాన్ని ఉదయాన్నే లేచి యోగా ప్రాణాయామ చేస్తూ మనసుని మంత్రంతో, యోగా అంటే శరీరాన్ని సిద్ధం చేసుకోవడం, ప్రాణాయామ అంటే శ్వాసను శుద్ధి చేసుకోవడం, మంత్రము అంటే మనసును శుద్ధి చేసుకోవడం, జ్ఞానము అంటే బుద్ధిని అంటే మన జీవితాన్ని అవగాహనతో జీవించడం. ఈ మూడు చేస్తూ నిరంతరము భగవంతుడికి దగ్గరగా పంచభూతాలతో మమేకమవుతూ ప్రకృతితో తదాత్మయం చెందుతూ జీవించగలిగే యోగ్యత హిమాలయ యోగులు అందుకే అంటారు, మనం ఒక్కడుగు మనసుతో భగవంతుడా నువ్వే దిక్కు అని వారు చెప్పింది ఆచరిస్తే మన ముందుకి వారి ఆచరణలే మహాత్ముల రూపంలో ముందుకు వస్తాయి. అవి ఆచరణలో పెడితే ఆకాశంలా ప్రశాంతంగా, సముద్రంలా ఆనందంగా, ప్రకృతిలా ఆహ్లాదంగా జీవిస్తాము, జీవించగలుగుతాము. ఆనందంతో, ఆరోగ్యంతో, ప్రశాంతతతో నిరంతరము దేన్నైనా వర్ణించి చెప్పనగలుగుతాము. హరి ఓం తత్సత్.